Day one psychology TET cum T R T previous papers చూద్దాం. జ్ఞానేంద్రియ వికాసం ఈ వికాస దశల్లో ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. ఆప్షన్ ఫోర్ శైశవ దశ. థార్న్డైక్ సిఏవిడి ప్రజ్ఞా పరీక్షను దేనిని మాపనం చేయడానికి ఉపయోగిస్తారు? ఆప్షన్ టూ మానసిక సామర్థ్యాలు. ఇతరులు వారు ఉన్న పరిస్థితుల్లో ఏ విధంగా ఆలోచిస్తారో, ఆ పరిస్థితిని ఎలా అనుభవిస్తారో ఊహించగలిగే సామర్థ్యం కలిగి ఉండటము అనేది ఉద్వేగాత్మక ప్రజ్ఞ యొక్క ఈ వికాసానికి సంబంధించినది. ఆప్షన్ త్రీ సహానుభూతి. నెక్స్ట్, భాషణ భాషా సంబంధ వైకల్యాన్ని ఏమంటారు? Option one dysphasia. ఈ సిద్ధాంతం ప్రకారం పిల్లవాడు తన పరిసరాలతో ఆయత్నసిద్ధ ప్రతిచర్యల వల్ల విషయాలను నేర్చుకుని అవగాహన చేసుకుంటాడు. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ సూచించేది? ఆప్షన్ టూ వ్యక్తుల మానసిక వికాసం. మూర్తిమత్వ వికాసంలో జనన పూర్వ మరియు జననాంతర కారకంగా పనిచేసేది? తల్లిదండ్రుల వైఖరి. రమ, ఉమ సంగీతంపై ఇష్టంతో ఒకేసారి మ్యూజిక్ క్లాస్లో చేరారు. కానీ రమ ఉమా కన్నా బాగా పాడగలుగుతుంది. దీనికి గల కారణం ఆమె యొక్క సహజ సామర్థ్యం. పావ్లోవ్ ప్రయోగంలో నిబంధన జరిగిన తరువాత ఆహారం అనేది? ఆప్షన్ వన్ నిర్నిబంధిత ఉద్దీపన. డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలో ఉన్న సహజ సామర్థ్య పరీక్షల సంఖ్య? Option four eight. భాషా వికాసంలో మొట్టమొదటి దశ? ప్రాగ్భాష దశ. రక్షక తంత్రాలు అనే భావనను మొదటగా ప్రవేశపెట్టినవారు? Option two Sigmund Freud. సాంఘిక అభ్యాసనంలోని అంశాలు వరుసగా? ఆప్షన్ త్రీ అవధానం, ధారణ, పునరుత్పాదనం, పునర్బలనం. ప్రక్షేపక పరీక్ష లక్షణం? ఆప్షన్ టూ అస్పష్టమైన ఉద్దీపన. కరుణ ఉపాధ్యాయుడు చెప్పింది విని విషయాన్ని స్మృతిలో ఉంచుకుంది. ఈ రకమైన స్మృతి? ఆప్షన్ ఫోర్ నిష్క్రియాత్మక స్మృతి. చామ్స్కీ సిద్ధాంతానికి సంబంధించిన సరైన ప్రవచనం? ఆప్షన్ త్రీ పిల్లలు పుట్టుకతోనే భాషను నేర్చుకునే అంతర్గత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి శిక్షణ అభ్యాసనం లేకుండా వ్యక్తి ప్రవర్తనలో క్రమంగా మార్పులు సంభవిస్తే వాటిని ఈ విధంగా పరిగణించవచ్చు. ఆప్షన్ ఫోర్ పరిపక్వత వల్ల ఏర్పడిన వికాసం. వేరుగా ఉన్నదానిని గుర్తించండి. ఆప్షన్ టూ బోధనా సిద్ధాంతం. రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ విశ్లేషణలో ప్రయోజ్యుడు గుర్తించిన ఆకృతి, రంగు, చలనం అనేవి దేనికి చెందినవి? ఆప్షన్ టూ నిర్ణాయకాలు. పావని ఒక పద్యాన్ని మొదట ఎనిమిది ప్రయత్నాల్లో నేర్చుకుంది. కొంతకాలం తర్వాత ఆ పద్యాన్ని రెండు ప్రయత్నాల్లోనే తిరిగి నేర్చుకుంది. ఆమె పొదుపు గణన? Option one seventy five percentage.